THULA RASI వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం, రాహువు, కుజుడు, చంద్రుడు ఈ నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు THULA RASI వారికి రానున్నాయి. ఈ గ్రహస్థితి వల్ల ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాలను గనక పరిశీలనం చేస్తే ఆర్థికంగా కొంత ఎద్దడి కనబడుతూ ఉన్నది. అనగా ఆశించినటువంటి స్థాయిలో ఆదాయం పెరగకపోవచ్చును, లేదా మీ ఆలోచనకి తగ్గట్టుగా ఫలానా ఇంత డబ్బు వస్తుంది అని మీరు ఆలోచించినప్పుడు దానికన్నా కొంత తక్కువ స్థాయిలో ధనం రావడము లేదా మీకు లభించడం లాంటి అంశాలు ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా THULA RASI వారికి లేవు. ఉన్నటువంటి డబ్బు ఖర్చులకి సరిపోకుండా కొంత అదనంగా డబ్బు అవసరమయ్యేటువంటి పరిస్థితుల్లో మాత్రమే THULA RASI వారు ఉన్నారు. ఆ ఖర్చు కూడా అదేదో వ్యసనాలకో లేదా మరే ఇతరత్ర వాటికో ఖర్చు కాదు. మీ ఇంట్లో ఉండేటువంటి నిత్యావసరాలకి లేదా లగ్జరీకి లేదా శుభ కార్యక్రమాలకి లేదా మరి ఏ ఇతరత్ర మీకు కావలసినటువంటి సదుపాయాల కోసం మాత్రమే ధనాన్ని ఖర్చు పెడుతున్నారు. సంపాదిస్తూ ఉన్నారు, సంపాదించిన డబ్బంతా కూడా ఖర్చు అవుతూ ఉన్నది. అయితే ఖర్చు అవుతూ ఉన్నటువంటి డబ్బు పట్ల ఇబ్బంది ఏమీ లేదు, కానీ మనకి ఇంకా డబ్బు అవసరం అవుతుంది కదా, ఎలా వస్తుంది అనేటువంటి ఆలోచన మాత్రమే ఉంటుంది. ఆ విషయంలో కొంత భయపడవలసినటువంటి పరిస్థితులు లేవు. సమయానుకూలంగా మీరు ధనాన్ని పొందగలుగుతారు. షష్ఠ స్థానంలో కుజరాహువుల యొక్క స్థితి ఉన్నంత వరకు ఆర్థిక లోటు రాదు. ఎప్పుడు డబ్బు కావాల్సి వచ్చినా ఆ సమయానికి డబ్బు చేతికి వస్తూ ఉంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ లేదా ప్రత్యేకించి మీ ఆరోగ్య పరిస్థితులు కానీ కొంత మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా జీవిత భాగస్వామి తాలూకు ఆరోగ్యం పట్ల, సంతానం తాలూకు ఆరోగ్యం పట్ల కొద్దిపాటి ఆలోచనలు అధికమైనప్పటికీ కూడా అవి చిన్న చిన్న కొంతకాలం మాత్రమే అవి చిన్న చిన్న అనారోగ్య సమస్యలుగానే ఉంటాయి. అవేం పెద్దగా ప్రబలేటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు ఏవి కూడా కనబడడం లేదు. అయితే అష్టమంలో రవి ఉన్నప్పుడు కొంత మానసికమైనటువంటి భయం ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దాని ద్వారా సంక్రమించేటువంటి ఇబ్బందులే తప్పితే ఇబ్బందులు పెద్దగా ఏవి కూడా కనబడడం లేదు. ఇక ఈ రాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కూడా ఈ మాదిరిగానే కనబడుతూ ఉన్నాయి. ఇక వృత్తి, ప్రవృత్తి, ఉద్యోగము, వ్యాపారము లాంటి అంశాలను పరిశీలనం చేస్తే వాటిలో కొంత మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. పై అధికారుల తాలూకు ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. ఏది జరిగినప్పటికీ ఉద్యోగం మాత్రం కోల్పోకుండా ఉన్నటువంటి దానిలోనే ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త ఉద్యోగాలు వచ్చినా కూడా దానిలో ఇబ్బందులు ఏవి కూడా కనబడడం లేదు. ఇక విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి పరిస్థితులు సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి వారికి లాభసాటిగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా మంచి గ్రహస్థితిగానే ఉంటుంది. THULA RASI వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి వృశ్చిక రాశి.